సహజత్వానికి కళాకారుడు తన నైపుణ్యంతో జీవకళను జోడిస్తే అద్భుతాలు సాధ్యమని టాలీవుడ్ హాస్య నటుడు బ్రహ్మానందం చెప్పారు. తిరుమల శ్రీవారిని బ్రహ్మానందం దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకుని స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు వేద ఆశీర్వచనాలు అందించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల బ్రహ్మానందం మీడియాను ఆట పట్టించారు. జేబులో ఉన్న అద్దాలు తీసుకుని స్టైల్గా కళ్లకు పెట్టుకున్నారు. బ్రహ్మానందంతో సెల్ఫీలు తీసుకునేందుకు అభిమానులు ఎగబడ్డారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర చిత్రార్చన పుస్తకావిష్కరణ కార్యక్రమానికి హాజరైన బ్రహ్మానందం మరణించిన కళాకారుడు కుటుంబానికి ఆర్థిక సాయం అందించారు.
మిత్రుడు ఉన్నాడు బ్రహ్మమని, శేష బ్రహ్మం. అతను ఏమండి ఇలాగా బుక్ వేస్తున్నారు, మీరు కూడా వెంకటేశ్వర స్వామి బొమ్మ వేశారు కదా, అది మీరు ఇస్తే వాళ్ళు ప్రింట్ చేసుకుంటారు సార్ అన్నాడు. అంటే అప్పుడు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, బ్రహ్మానందం వేసిన బొమ్మను వేస్తున్నారా, బొమ్మ బాగుందని వేస్తున్నారా నాకు తెలియదు. లేదంటే పర్వాలేదు బాగానే ఉంది, మీరు కూడా పైకి వస్తారండి అన్నారు వాళ్ళు. కాబట్టి అటువంటి వాళ్ళ అంతమంది చిత్రకారులు వేసినటువంటి బొమ్మలో నేను వేసిన బొమ్మ కూడా ఉండటం అది నా అదృష్టం, స్వామివారి ఆశీస్సులు. అందుకని సాధారణంగా మన ఈ కళాశాలలో, యూనివర్సిటీస్లో ఏమంటారంటే ఈ చిత్రకళని, శిల్పాలని వీటిని ఫైన్ ఆర్ట్స్ అంటారు. ఫైన్ ఆర్ట్స్ అంటే లలిత కళలు అని మన తెలుగు ట్రాన్స్లేషన్. లలిత కళలు అంటే లలితములైన కళలు, అంటే చాలా మృదువుగా ఉండేటువంటి కళలు. శిల్పము, చిత్రలేఖనము, సంగీతము, నాట్యము, నటన అని. ఈ ఐదు కళలు అందరికీ అబ్బవు. ఎవరికి అబ్బుతాయంటే లలిత కళలు ట్రాన్స్లేషన్ అనుకుంటారు కానీ కాదు, లలిత గాయత్రి యొక్క అంశ చేత వచ్చినటువంటి కళలు లలిత కళలు. నా మిత్రుడు.